నంద్యాల జిల్లా కోవెలకుంట్ల గవర్నమెంట్ హాస్పిటల్ నందు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కోవెలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ తరపు నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ కు పేషంట్లకి ఐదు టేబుల్స్ అందించడం జరిగింది. ఇదీ కాక ఇక ముందు కూడా గవర్నమెంట్ డాక్టర్ అయినటువంటి డాక్టర్ చంద్రశేఖర్ కోరిక మేరకు ఇంకా కొన్ని టేబుల్స్ రెడీ చేసి ఇస్తామని కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ తరపున ఉపాధ్యక్షుడు కోవెలకుంట్ల మండల ప్రెసిడెంట్ ముత్యాల రామాంజనేయులు, కోవెలకుంట్ల మండల సెక్రటరీ దస్తగిరి భాష, కోవెలకుంట్ల మండల కోశాధికారి సుబ్రహ్మణ్య ఆచారి, గౌరవ అధ్యక్షులు రమణ గారు, సభ్యులు మోహన్ చారి, అల్తాఫ్, వలీ, ఇమాం కాసిం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈరోజు ఆ, కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ ద్వారా ఆ, మనకు పేషెంట్కి కొద్దిగా కూర్చోవడానికి బల్లలు కొద్దిగా ఇబ్బందిగా అవుతుందనేసి వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగినది.
గట్టిగా చెప్పు సార్.
వాళ్ళు కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళ అందరి సభ్యులు, మిగతా వాళ్ళందరూ కలిసి వాళ్ళ తోచినంత వాళ్ళు ఈ ఐదు బల్లలు మనకు విరాళంగా ఇచ్చినారు. ఇంకా ఇట్లాను కూడా ఇస్తాను అని మాట ఇచ్చారు. సో వాళ్ళందరికీ మా కోయిలకుంట్ల గవర్నమెంట్ హాస్పిటల్ తరపు నుంచి, కోయిలకుంట్ల ప్రజల నుంచి నా నమస్కారములు. ఇలాంటివన్నీ మళ్ళీ ఎన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
గౌరవనీయులైన గవర్నమెంట్
అడిగి.
గౌరవనీయులైన గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారైన చంద్రశేఖర్ రెడ్డి గారు సారు మాకు, అయ్యా పేషెంట్లు కూర్చోవడానికి వచ్చినాక కూర్చొని లైన్గా ఉండడానికి మేము కంట్రోల్ చేయడానికి బల్లాలు లేక ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి మాకు అసోసియేషన్ వాళ్ళకు చెప్పడంతో మా కార్యనిర్వాహకుల కలిసి కోయిలకుంట్ల గవర్నమెంట్ హాస్పిటల్ మనదే అనుకుని ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సార్ గారికి కానీ గవర్నమెంట్ వారికి కానీ ఖర్చు లేకుండా మా అసోసియేషన్ తరఫున ఉదారత్వంగా ఒక ఐదు బల్ల ఇచ్చినాము. మళ్ళీ సార్ గారు కూడా ఐదు ఇవ్వండి, ఇది ఒక చాలా పెద్ద హాస్పిటల్ కదా అని చెప్పినందుకు మాకు మేము చేసినందుకు సార్ ఎంతో సంతోషపడి మా పేషెంట్ల గురించి ఆలోచన చేస్తే మీ ప్రతి ఒక్కరికి మీ పేషెంట్ల గురించి చెప్తారు చెప్తామయ్యా, కోయిలకుంట్ల కార్పెంటర్లు ఎప్పుడైనా కానీ ఉత్సాహంతో ఏ పనైనా చేస్తారనే ఉత్సాహంతో వాళ్ళు చెప్పడంతో మాకు చాలా ఆనందపడి మళ్ళీ ఒక ఐదు డొనేట్ చేసేసినాం. అందుకు కార్పెంటర్ వాళ్ళకల్లా మా సభ్యులకల్లా ధన్యవాదాలు. పేరు పేరుని లేకుండా అందరు మా ఊరి కార్పెంటర్లు, మా కోయిలకుంట్ల మండల కార్పెంటర్ల కల్లా ఇదే సలహా చెప్పి ప్రతి ఒక్కరికి రేపు వచ్చే రేపు కూడా వచ్చేది వచ్చేసి మేము డబ్బులు వరద బాధితులకు విజయవాడ సార్, విజయవాడ వరద బాధితులకు కూడా ఇట్లనే సహాయం చేస్తున్నాము. రేపు కూడా మళ్ళీ అది కూడా కూడా మీడియాలో కూడా మీరు చూడవచ్చు. అంతేకాకుండా కొన్ని కొన్ని అన్ని దానిలలో మేము ముందు ఉండాలని మా సభ్యులందరికీ తెలియజేస్తున్నాము. ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నగారు వచ్చేసి మీడియా అన్నగారికి మా ధన్యవాదాలు. కోయిలకుంట్ల మా కస్టమర్లకందరికీ ధన్యవాదాలండి. మా కార్పెంటర్లు ఎంత ఉపయోగకరంగా ఉండారో మీరు కూడా ఆలోచన చేయండి సార్. మాతోనే కోయిలకుంట్ల కోయిలకుంట్ల కార్పెంటర్లతో పని చేయించుకోండి. కొత్త వాళ్ళతో చేస్తే మైనర్ వర్క్కు రారు, ఏదన్నా ఇబ్బంది పడుతుంటారు. ఏం లేదు సార్, మాకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ మీకు కోరుతున్నాం. మేము మా కోయిలకుంట్ల కార్పెంటర్లకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మా ధన్యవాదాలు. ఇట్లు కోయిలకుంట్ల కార్పెంటర్ ప్రెసిడెంట్ రామాంజనేయులు. ధన్యవాదాలు సార్. ఈ బా
కార్పెంటర్ అసోసియేషన్ తరఫున గవర్నమెంట్ హాస్పిటల్కి డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇట్లా కోరడం అయినది. ఐదు బెంచ్లు కొట్టినాము సార్. ఇంకా కోరినా కూడా ఐదు కాకుండా పదిహేను కొడతాము. హాస్పిటల్ ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దీనికి ఎప్పటికైనా అసోసియేషన్ ఎప్పటికైనా సహకారం, ఫుల్ సహకారం ఇస్తుంది. దీనికి అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ఒక కౌంటర్ కూడా కొట్టించే మార్గం చేయండి సార్. అడిగే అంటే కనుక ఒక కౌంటర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక అడగండి సార్. ఒక ఉపాధ్యక్షునికి అది ఖచ్చితంగా ఒక బాధ్యతగా తీసుకుందామని నా
మీకు ఏదైనా ఉంటే మాకు కార్పెంటర్లకు మైనర్ వర్క్ ఉన్నాయని చెప్పండి, చేస్తాం.
అడగండి. ఉపాధ్యక్షుడు మాట్లాడతాడు, నువ్వు మాట్లాడు.
మాట్లాడు,
రెండు మాటలు మాట్లాడు. అన్న, మీడియా వాళ్ళకు నమస్కారాలు. కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ తరఫున బెంచీలు తయారు చేయడం అయినది. మన గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు బెంచీలు కావాలని అడిగినారు. దానికోసం ఐదు బల్లలు తయారు చేసి ఇచ్చినాము. ఇంకా కావాలంటే ముందంచులంగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఏదైనా కానీ సారు మాకు ఇది కావాలంటే మేము ముందుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కార్పెంటర్ తరఫున ధన్యవాదాలు.
ఏదైనా స్పెషల్ కౌంటర్ కావాలంటే.